viswavasunamasamvastaram ఉగాది పర్వదిన శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం అందరికీ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాభివృద్ధి కలగాలని కోరుకుంటున్నాను. హెల్త్ బాగుండక ఇది సాయంత్రం అప్లోడ్ చేయలేకపోయాను. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాం ఈ ఉగాది పర్వదినం. ముఖ్యంగా ఈ ఉగాది రోజు ఉగాది పచ్చడి, అలాగే అమ్మవారికి నూకాలమ్మ తల్లికి నేను నైవేద్యం అయితే సమర్పించుకుంటాను. మా అమ్మగారు అలా చేసేవారు కాకినాడలో, అదే అలవాటు నాకు కూడా వచ్చింది. ఎందుకంటే పిల్లల కడుపు చలవకి ఆ గ్రామ దేవత అయిన నూకాలమ్మ అందరినీ చల్లగా చూడాలి అనేసి దాని మీద నేనైతే ఈ అమావాస్య వెళ్ళిన పాడ్యమి రోజు ఇలాగ నూకాలమ్మకి నేను నైవేద్యం సమర్పించుకుంటా. ముందు రోజు అంటే నిన్న శనివారం నాడు పిల్లలు వస్తారు ఈవినింగ్ వాళ్ళ స్కూల్ అయ్యాక అని చెప్పగానే అందరికీ కలిపి చపాతీలు కూర చేసి చక్కగా నేనంతే వంటిల్లంతా క్లీన్ చేసుకొని, ఎందుకంటే ఈ వేప పువ్వు ఏరుకోవడం దండలు కట్టుకోవడం ఉంటాయి, కోడలు వస్తుంది కదా అన్నట్టు నేను గబగబా అమ్మాయి రాకుండానే సాయంత్రం ఈవినింగ్కి సరిపోయే టిఫిన్ అయితే రెడీ చేసేసుకున్నాను. అలాగే చక్కగా డికాషన్ పోసుకొని, పనమ్మాయి కూడా రానంది, సర్వెంట్ మేడ్ కూడా రాను అంది, అది పండగ కదా వాళ్ళకు కూడా, అందుకు అవన్నీ కూడా శుభ్రంగా తులిచి బోర్లించుకొని ఏ పని ఉండకుండా అన్ని పనులు అయిపోయేటట్టు. అలాగే చక్కగా రాత్రి మనకి కాఫీ తాగాలంటే నేను ఇలా డికాషన్ పోసేసుకుంటాను, మర్నాడు పొద్దుటికి కూడా ఉంటుందని. ఇప్పుడైతే ఏంటంటే పనులన్నీ క్లీన్ చేసేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసుకొని శుభ్రంగా ఇంకా పిల్లలు వచ్చే టైంకి ఖాళీగా స్నానం చేసి కూర్చుంటే సంధ్యాదీపం పెట్టుకొని వాళ్ళు వచ్చిన తర్వాత వేప అంతా ఏరుకొని చక్కగా దండలు కట్టుకుంటే మర్నాడు పొద్దుటికి ఉగాది పర్వదినం రోజు మనకి ఎటువంటి హడావుడి ఉండదు అని సంధ్యాదీపం అయితే పెట్టుకున్నాను. ముందు ఆ పూలన్నీ తీసేసి, ఎందుకంటే పండగ రోజు అవన్నీ కష్టం. ఇప్పుడు కోడలు పిల్లలు వచ్చేసారు, కొడుకు కోడలు మనవలు వచ్చారు కొంపల్లి నుంచి. చక్కగా అవన్నీ వేప పువ్వు తీసుకొచ్చారు పొద్దుట మావారు. ఆ వేప పువ్వు అంతా విడదీసి చక్కగా పెట్టి పచ్చడికని. తర్వాత బంతిపూలు తీసుకొచ్చి ఆ బంతిపూలన్నీ కూడా కట్టాం గుమ్మాలకనేసి, దేవుడి గూటికి కట్టేసి శుభ్రంగా రెడీ చేసుకున్నాం అన్నమాట. చేసుకున్న తర్వాత అన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని గుచ్చినవి ఎక్కడొక్కడ పాలిథిన్ కవర్లో పెట్టి గుమ్మానికి పొద్దుట కట్టాం. తర్వాత సాయంత్రం మా వాళ్ళు ఏంటంటే డిన్నర్లు అయ్యాక మా వారైతే ఒక ఫ్రూట్ తింటారు, అందుకు చక్కగా పిల్లలకి మా వారికి అన్నట్టు నేను పప్పాయ కోసి పెట్టానమాట. చూడండి కిటికీలోంచి మంచి సువాసన, మల్లెపొద ఎంత బాగున్నాయి. అప్పటికే రాత్రికే విచ్చేసుకున్నాయి పువ్వులన్నీ కూడా తెల్లగా చక్కగా మిణుకు మిణుకు ఆడుతూ నక్షత్రాల్లాగా మంచి సువాసన కిటికీలోంచి వస్తుంటే మీకు చక్కగా ఒక వీడియో తీసా. తమలపాకులు అయితే నేను బయట కొనక్కర్లేదండి, సరిపోయే ఉంటాయి. ఇప్పుడు చక్కగా నేను ఫ్రూట్ అయితే నేను తీసుకుని కట్ చేసి వాళ్ళకి, మా వారికి అయితే పంచదార వేసి ఇవ్వాలి ఏ ఫ్రూట్ అయినా సరే, పిల్లలకి అలాగే మా అబ్బాయికి అందరికీ కట్ చేసి పెట్టి ఇంకా రాత్రి చాలాసేపు అయితే పడుకోకుండానే నాకు ఏంటంటే తెల్లవారు లేవగలనా లేదా, అప్పటికే కాళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్, తలనొప్పి ఇవన్నీ రావడంతో నాకు అసలు నిద్రే పట్టలేదండి. తెల్లవారి మళ్ళీ 3:30కైతే లేవలసి వచ్చింది. ఎందుకంటే నైవేద్యానికి అన్నీ చేయాలి కదా. విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు అండి అందరికీ. నేను 3:30కైతే లేచి స్నానం అది చేసి మొత్తం అంతా క్లీన్ చేసుకొని ఇంకా బూరెలకి తోపు పైన అలాగే పూర్ణానికి అరేంజ్ చేసుకొని బూరెలు అయితే వేసుకున్నాను. అలాగే మిగిలిన తోపు పిండిలో ఉప్పు కారం వేసి చిట్టి బూరెలా వేసుకున్నా. తర్వాత కూరకి అరటికాయ పోపు కూర, పులుసు, అలాగే ఈ పులిహారకి పోపు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకునేసరికి నాకు తెల్లారిపోయింది. తర్వాత ఏంటంటే ఉగాది పర్వదినం సంవత్సరం మొదటి రోజు కాబట్టి వినాయకుడికి ఉండ్రాళ్ళు పోసానండి. ఆ ఉండ్రాళ్ళు కూడా రెడీ చేసుకొని తర్వాత పానకం, వడపప్పు, చనివిడి అవన్నీ చేసుకొని పప్పు, కూర, పులుసు, పచ్చడి ఇవన్నీ మొత్తం అంతా చేసి అమ్మవారికి నైవేద్యం పెడతాం అన్నమాట. ముందైతే బూర్లు, ఉండ్రాళ్ళు, ఉగాది పచ్చడితో పూజ అయితే చేసుకొని తర్వాత మళ్ళీ స్నానం చేసి వచ్చి అమ్మవారికి దీపం పెట్టి ఇవన్నీ నైవేద్యం పెట్టి, ఇవన్నీ ఏంటంటే మధ్యాహ్నం 12 గంటలకి మా ఇంటి చాకలి అంటే మా పనమ్మాయి, ఆ అమ్మాయి సర్వెంట్ మేడే వచ్చి అన్నీ పట్టుకెళ్తుంది. కడుపు చలవ, చీర, పసుపు, కుంకుమ అన్నీ మొత్తం గాజులకి అన్నీ అమ్మాయికే ఇచ్చేస్తాను. ఇదండి ఈరోజు ఇలా చేసుకున్నాను. అస్సలు ఓపిక లేదు, కానీ ఇలాంటివి మానలేం కదా సంవత్సరంలో. ఇవన్నీ ఏంటంటే ఫొటోస్ అయితే యాడ్ చేశాను, ఏమేం చేశాను అన్నది. ఎంతమంది ఇలాగ అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకుంటారు అన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. బూర్లు అయితే నైవేద్యం దాకా పెట్టి సాయంత్రం బొబ్బట్లు కావాలంటే పిల్లలకి మా వారికి బొబ్బట్లు చేసి ఇచ్చాను. పులిహోర బొబ్బట్లతో నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే నా ఛానల్ నాకు తిరిగి వచ్చిందండి. మళ్ళీ నా ఛానల్ మానిటైజేషన్ అయింది. మధ్యలో రెపిటేటివ్ కంటెంట్ అని వాచ్ టైం పోయింది. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. మీ పార్థ.